Welcome to Sumadhura audio stories. Chandamama kathalu. కథ పేరు మూలికా రహస్యం. కొంతకాలం క్రితం కపిష నగరంలో మాధవుడని సంపన్నుడుండేవాడు. అతని అత్తవారు కూడా ధనికులు. అందుచేత అతను కాలు మీద కాలు వేసుకుని సుఖంగా ఎంతకాలమైనా జీవించడానికి అవకాశం ఉంది. కానీ మాధవుడు అలా తిని కూర్చునే ఘటం కాదు. అతనికి రసవిద్య సాధించాలన్న కోరిక చాలా బలంగా ఉండేది. రాగిని బంగారంగా మార్చడానికి అతను ఎన్నో ప్రయోగాలు చేసి తనకున్నదంతా విపరీతంగా ఖర్చు పెట్టి చివరకు నిరుపేద దశకు చేరుకున్నాడు. మాధవుడి భార్య చాలా వివేకం గల మనిషి. నిక్షేపంగా అనుభవించదగిన ఆస్తిని తన భర్త బంగారం మీది వ్యామోహంతో సాంతం తగలేస్తాడని ఆమె ముందే గ్రహించి కొంతలో కొంతైనా నిలబెట్టడానికి గృహ నిర్వహణలో ఎంతో శ్రద్ధ చూపింది. కానీ ఆమె శ్రద్ధ అంతా బూడిదలో పోసిన పన్నీరులా అయింది. ఇతరుల మాదిరిగా తన భర్త ఏ వ్యాపారము చేసుకున్నా ఎంతో బాగుండిపోయేది. రేయి పగలు ఎప్పుడు చూసినా బంగారం మీదనే దృష్టి గల మాధవుడికి భార్య చేసిన హెచ్చరికలు, సూచనలు ఏమాత్రమూ తలకెక్కలేదు. పైపెచ్చు ఒక వంక ఆస్తి అంతా హారతి కర్పూరంలాగా హరించుకుపోతుంటే అతని భార్యతో, తొందరపడకు, కొన్ని రోజులు ఓపిక పట్టు, మన దశ తిరుగుతుంది, బంగారం చేసే విద్య చాలా వరకు దొరికిపోయింది, ఇంకా కాస్తలో ఉంది అన్నాడు. కొన్నాళ్ళు గడిచేసరికి మాధవుడి భార్యకు పరిస్థితి దుర్భరమైంది. ఆమె పుట్టింటికి వెళ్ళి తన తండ్రితో తన కాపురం గురించి చెప్పింది. ముసలాయన అంతా విని అల్లుని పిలిచి, నేను మాట్లాడతాలే, నువ్వు బాధపడకు అన్నాడు. మామగారి ఆహ్వానం అందుకుని మాధవుడు వచ్చాడు. ఏమోయ్, నీ రసవిద్య ఎంత దాకా వచ్చింది అని మామగారు నవ్వుతూ అడిగాడు. మాధవుడు ఉత్సాహంతో తాను చేసిన ప్రయోగాలన్నింటినీ గురించి మామగారికి వివరంగా చెప్పాడు. అరెరే, అసలు కిటుకు తెలియక ఇన్ని ఏళ్లు వృధా చేస్తివే. ఈ విషయంలో నా సలహా ఏనాడో తీసుకోవలసింది. నేను కూడా ఈ విద్య గురించి చాలా తెలుసుకున్నాను, ఎన్నో ప్రయోగాలు చేశాను. ఇప్పటికైనా నీ పని సులువని చెప్పను. చాలా ఏళ్లపాటు నువ్వు ఓర్పుతో పని చేయవలసి ఉంటుంది. నాకా వృద్ధాప్యం వచ్చేసింది, నేను శ్రమపడలేను. ఆ పని నీ వల్ల అవుతుంది. నేనెరిగిన మూలిక రహస్యం నీకు చెప్పేస్తాను. నేను చెప్పినట్టు చెయ్యి, నీ కోరిక సిద్ధిస్తుంది అన్నాడు మామగారు. మాధవుడు భక్తిగా, మామగారు, మీరు చెప్పింది తూచా తప్పకుండా శ్రద్ధగా చేస్తాను. రసవిద్యలో విజయం సాధించేదాకా విడిచిపెట్టను అన్నాడు. నువ్వు ఇంతకాలము రాగిని బంగారంగా మార్చడానికి కదా అహర్నిశలు శ్రమిస్తున్నావు. అందుకు కావలసిన వస్తు సామాగ్రి యావత్తు నా వద్ద ఉంది, ఒక్క దినుసు తప్ప. మన ఓర్పును పరీక్షించి హెచ్చుగా శ్రమ పెట్టే దినుసు కూడా అదే. అయితే దాన్ని సాధించడం అసాధ్యం మట్టుకు కాదు అన్నాడు మామగారు. ఆ దినుసేమిటో చెప్పండి అన్నాడు మాధవుడు పట్టరాని ఉత్సాహంతో. మరేమీ లేదు, అరిటాకుల మీద నూగు ఉంటుంది చూసావు, అది ముక్కలు వీసే సేకరించాలి. అందులో మరొక చిక్కేమిటంటే ఆ నూగు పోగు చేసే చెట్లను నువ్వే నీ చేతి మీదుగా మంత్రసహితంగా నాటి పెంచాలి. ఆ మంత్రం నేను ఉపదేశిస్తాను అన్నాడు మామగారు.
చాలా చెట్లు నాటవలసి ఉంటుందనుకుంటాను అన్నాడు మాధవుడు నెమ్మదిగా. అందులో పట్టుదల ఉండాలే తప్ప అది అసాధ్యమేమీ కాదు. సందేహమేమిటి? చాలా ఎకరాల తోట కావలసి ఉంటుంది. లేకపోతే ముక్కాలు వీసెడు నువ్వు ఎప్పటికి సాధించేటట్టు అన్నాడు మావగారు. మాధవుడు పొలం కొని అరటి తోట వేయటానికి మావగారు ఆర్థికంగా సహాయం చేశాడు. కూలీలు భూమిని బాగు చేసి అరటి మొక్కలకు గుంటలు తవ్వారు. మాధవుడు మావగారు చెప్పినట్టు మంత్రం చదువుతూ అరటి మొక్కలన్నింటినీ భక్తితో నాటాడు. మొక్కలు ఎదిగి వచ్చాయి. మాధవుడు రోజంతా తోటలో తిరిగి ప్రతి ఆకు నుంచి నూగు తీసేవాడు. 2-3 రోజులు అలా తీసిన నూగు తూచి చూస్తే తన మావగారు చెప్పిన మాటలు అక్షరాలా నిజమని అతనికి తోచింది. తొందరపడి ఏమీ లాభం లేదు. ఇలా ముక్కాలు వీసే నూగు సంపాదించడానికి ఎంతో కాలం పట్టుతుంది. ఎంతో ఓపిక కూడా కావాలి. మాధవుడి దృష్టంతా అరటాకుల మీది నూగుపైనే ఉంది. అతని భార్య నిత్యము అరటాకులు, గెలలు, అరటి దూట అమ్మి బోలెడంత డబ్బు వెనకేస్తోంది. వాటిని గురించి మాధవుడికి గమనమే లేదు. అరటి ఆకు నూగు ఎప్పటికి ముక్కాలు వీసెడు అవుతుందా, ఎప్పుడు రాగిని బంగారంగా మార్చగలనా అన్న ధ్యాస తప్ప అతనికి మరో ధ్యాస లేదు. అతడు రోజు తోటకు వెళ్ళి నూగును సేకరిస్తున్నాడు. ఉత్సాహం కొద్దీ అక్కడే తూకం వేసి చూస్తున్నాడు. రాత్రి పగలు దానిని గురించే కలలు కంటున్నాడు. 3 ఏళ్లు గడిచినా మాధవుడి లక్ష్యం కనుచూపు మేరలో లేదు. కాని తోట మీద అతని భార్య సాగించే వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంది. బళ్ల కొద్దీ అరటిగెలలు, ఆకులు, పూలు, దూట పక్క పట్టణాలకు రవాణా అయిపోతున్నాయి. కొన్ని మైళ్ల మేర ఆ అరటి తోటకు పోటీ లేదు. మరో 2 ఏళ్లు గడిచాయి. మాధవుడి దీక్ష ముగిసింది. అతను ముక్కాలు వీసుడు నూగు సేకరించాడు. అతను దాన్ని మావగారి ముందుంచి, ఇదిగో మావగారు, మీరు చెప్పినంత నూగు పోగు చేసి తెచ్చాను అన్నాడు. భేష్, ఇక నీకు డబ్బు లోటు ఉండదోయ్ అంటూ మావగారు నవ్వాడు. ఆయన తన కుమార్తె కేసి తిరిగి, అరటి తోట మీద నువ్వెంత సంపాదించావమ్మా అని అడిగాడు. మాధవుడి భార్య డబ్బు సంచి తెచ్చి, మీరే లెక్క చూడండి అన్నది. అరటి తోట మీద తన భార్య సంపాదించటమేమిటో మాధవుడికి అర్థం కాలేదు. అరటి తోట యొక్క ప్రయోజనం నూగు సంపాదించటము, దానితో రాగిని బంగారం చేయటము అని మాధవుడు ఇంతకాలంగా అనుకుంటున్నాడు. మావగారు సంచిని గుమ్మరించి డబ్బులు ఎంచి 20,000 రూపాయలు అన్నాడు. ఆ డబ్బు కేసు చూసి మాధవుడు నిర్ఘాంతపోయాడు. నా సలహా ఎంత ఉపకరించిందో చూసావుటోయ్, కావలిస్తే ఈ వెండికే మేలిమి బంగారం కొనుక్కోవచ్చు, నగలు ఏనుగులు ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. ఈ 5 ఏళ్లు నీ చేత పని చేయించిన శ్రమ నీకు తెలియకుండానే ఫలించిందని ఒప్పుకుంటావు కదూ.
రాగి నుంచి బంగారం చేయటానికి నువ్వు చేసిన రసప్రయోగం కంటే ఇది నయమే కదా అన్నాడు మావగారు. మాధవుడికి కళ్ళు తెరుపుడు పడ్డాయి. మావగారు తనను మోసం చేసినా మంచి గుణపాఠం నేర్పాడు. ఎంతో లాభం కూడా కలిగించాడు. కామధేనువు లాంటి అరటి తోట ఉండగా తనకు డబ్బు లోటంటూ ఉండదు. అతను తన మావగారికి క్షమాపణతో పాటు కృతజ్ఞత కూడా తెలుపుకొని భార్యతో సహా తోట వ్యాపారం చేసుకుంటూ సుఖంగా జీవించాడు.